Hi friends, welcome back to our channel Chinnam Usha. ఇవాల్టి మన వీడియో వచ్చేసి వెంకటేశ్వర స్వామి గానామృతం అయితే ఏడు వారాలు చేద్దామని చెప్పేసి అని నిర్ణయం అయితే తీసేసుకున్నారండి. ఎక్కడా అనుకుంటున్నారా? మన చౌత్రా సెంటర్ రామాలయంలో అయితే ప్రతి శనివారం గానామృతం అయితే ఏడు వారాలైతే జరిపిద్దాం అని కమిటీ వాళ్ళైతే నిర్ణయించుకున్నారండి. ఫస్ట్ వారం వచ్చేసి శుక్రవారం అయితే పెట్టారండి. ఎందుకు అంటారా? ఆ రోజు శ్రవణ నక్షత్రం ఏకాదశి వచ్చిందని చెప్పేసి అని శనివారం కాకుండా శుక్రవారం స్టార్ట్ అయితే చేశారండి. ప్రతి శనివారం కూడా మనకి వెంకటేశ్వర స్వామి గానామృతం ఇక్కడ ఏడు వారాలు జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కళ్ళు వచ్చి రాముల వారిని దర్శనం చేసుకొని వెంకటేశ్వర స్వామి గానామృతం చదివినా విన్నా మనకి చాలా మనశ్శాంతిగా ఉంటుంది. మన కుటుంబానికి కూడా చాలా మంచిది. అందరూ తప్పకుండా ప్రతి శనివారం మన చౌత్రా సెంటర్ రాముల వారి టెంపుల్కి అయితే వచ్చేసేయండి.
ఆదిమూలమై తిరుమల కీర్తిని ధరణిని పెంచగా ధరణిని పెంచగా అఖిల జగాల సుకృతి నిండగా అఖిల జగాల సుకృతి నిండగా ఇలలో జరిగే కన్నుల పండుగ కళ్యాణము చూతమురారండి. శ్రీ శ్రీనివాసుని కళ్యాణము చూతమురారండి. ఆదిలక్ష్మి వై అవనిని పుట్టి అవనియ పుట్టి పద్మావతి వై శ్రీహరి మెచ్చి శ్రీహరి మెచ్చి శ్రీహరి చెంతకు చేరిన సిరివై ఆ శ్రీహరి చెంతకు చేరిన సిరివై వకుళా మాతకి వరపుత్రునికి కళ్యాణము చూతమురారండి. శ్రీ శ్రీనివాసుని కళ్యాణము చూతమురారండి. గరుడ ధ్వజము నింగిన మెరియగా నింగిని మెరియగా సుమమే వాలై గలగల కురియగా గలగల కురియగా దేవదుందువులు మిన్ను ముట్టగా ఆ దేవదుందువులు మిన్ను ముట్టగా ముల్లోకాలే మురిసిన సమయము కళ్యాణము చూతమురారండి. శ్రీ శ్రీనివాసుని కళ్యాణము చూతమురారండి. పెండ్లి కుమారుడే వెంకటరమణుడు వెంకటరమణుడు నవవధువైన పద్మావతి తోడ పద్మావతి కళ్యాణ వేదిక చేరిన క్షణము ఆ కళ్యాణ వేదిక చేరిన క్షణము ముల్లోకాలే మురిసిన సమయము కళ్యాణము చూతమురారండి. శ్రీ శ్రీనివాసుని కళ్యాణము చూతమురారండి. శ్రీహరికరముల ఆస్థితి ముంది ఆస్థితి ముంది ధన వృక్షంబున ధన్యత చెంది ధన్యత చెంది తళతళలాడే బంగారు తాడి ఆ తళతళలాడే బంగారు తాడి పద్మావతి కంఠము నిలచిన జాబిలి కళ్యాణము చూతమురారండి. శ్రీ శ్రీనివాసుని కళ్యాణము చూతమురారండి. ఇవ్వరా ఎంత వేడినా కృష్ణ పంతమేలరా, పంతము వీడి రాధకు చెండు వేయరా, చెండ్ల నాడరా కృష్ణ చెండు వేయరా. శేషుల పడగలమయము అదిగో అల్లదిగో శ్రీహరివాసము. అది వెంకటాచలమఖిలోన్నతము, అదిగో బ్రహ్మాదుల కపురూపము. అది వెంకటాచలమఖిలోన్నతము, అదిగో బ్రహ్మాదుల కపురూపము. అదిగో నిత్య నివాసమఖిల మునులకు, అదిగో నిత్య నివాసమఖిల మునులకు. అది చూడురది మృక్కుడానందమయము, అదిగో అల్లదివో శ్రీహరివాసము. పదివేల శేషుల పడగలమయము, అదిగో అల్లదివో శ్రీహరివాసము. చెంగటనల్లదివో శేషాచలము, నింగినున్న దేవతల నిజవాసము.
చూశారు కదండి వెంకటేశ్వర స్వామి గానామృతం అయితే ఎంత చక్కగా వైభవంగా అయితే జరిగిందో. ప్రతి వారం కూడా అందరం వచ్చి దర్శనం అయితే చేసేసుకుందామా. ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కొట్టుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే చూస్తూనే ఉండండి. Keep watching Chinnam Usha. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికి కూడా ఈ వీడియో అయితే షేర్ అయితే చేసేసేయండి. అందరూ చూస్తారు కదండి. స్వామివారి కృపకు ప్రాప్తులవుదాం.